ఈడ పెడతా చూడు, ఈడ అమరావతి చంద్రబాబు విజనరి, మన విజనరి చంద్రబాబు. అయితే మన విజనరి చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఈ అమరావతిని కట్టాలని పెద్ద ఎత్తునే ప్లాన్ చేస్తున్నట్టుంది. అందుకేనేమో తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా రియల్ ఎస్టేట్కి సంబంధించిన సమస్యలు వచ్చినా, రెరాకు సంబంధించిన అయినా, క్రేడాయికి సంబంధించిన అయినా సమస్యలు వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి స్పందించడం లేదు. తెలంగాణలో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోయిందన్నా కానీ ఏమాత్రం ఎంకరేజ్ లేదు. కొత్త కన్స్ట్రక్షన్స్కు పర్మిషన్స్ కూడా ఇస్తలేరంట. ఇదివరకు సింగిల్ విండో విధానం ఉండి కేవలం 15 రోజుల్లోనే ఆ అనుమతులు వచ్చేవి అనమాట. అన్ని రకాల అనుమతులు వచ్చేవి, అన్ని అనుమతులు తెలంగాణలో ఉన్న వాళ్ళకి వచ్చేది ఇదివరకు. అయితే ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి అమరావతిని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో 15 రోజుల్లో వచ్చే అనుమతులను కాస్త సుమారుగా 45 రోజుల వరకు పొడిగించినట. 45 రోజుల టైం పడుతుందంట అనుమతులు రావడానికి. అంటే ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక బిల్డింగ్ కట్టాలన్నా 45 రోజుల పాటు వెయిట్ చేయాలి పర్మిషన్లు రావడం కోసం. ఈ 45 రోజుల తర్వాత అన్ని రకాల పర్మిషన్లు వచ్చినాక అప్పుడు మొదలు పెట్టుకోవాలన్నమాట ఇల్లు. ఈ విధంగా రేవంత్ రెడ్డి మార్చిండు. మరి ఇంత జాప్యానికి గల ప్రధాన కారణం ఏందయ్యా అంటే, అమరావతిని గురు శిష్యులు ఇద్దరు కలిసి, అమరావతిని గురు శిష్యులు ఎవరో మీకు తెలిసే కదా, ఈ రేవంత్ అండ్ చంద్రబాబు, రేవంత్ చంద్రబాబు ఇద్దరు కలిసి అమరావతిలో రియల్ ఎస్టేట్ చేయాలి, ఇక్కడ రియల్ ఎస్టేట్ పడిపోయింది, సరిగా రేట్లు లేవు, ఇప్పుడు కొనుక అమ్మకాలు జరుగుతలేవు, ఆంధ్ర పోయి పెట్టుబడులు పెట్టి అక్కడ డెవలప్మెంట్లు చేయండి అని చెప్పి చెప్తున్నారు అన్నమాట. అయినా సరే మరి ఆంధ్రాకు పోతే పెట్టుబడులు పెట్టే, అమరావతిలో పెట్టుబడి పెట్టే ఆలోచన ఎవరికైనా ఉందా అంటే ఎవరికి లేదు. ఎందుకంటే ఈ సోంబేరి కన్స్ట్రక్షన్స్ కావచ్చు, సోమశిల కన్స్ట్రక్షన్స్ కావచ్చు, నీ ఓం కన్స్ట్రక్షన్స్ కావచ్చు, నా ఓం కన్స్ట్రక్షన్స్ కావచ్చు, ఇక రకరకాల బిల్డర్స్ ఉన్నారు కదా. ఓడు మపుసా, ఓడు అపుసా అని, ఈ పపుసా, ఓడు పుష్ప, ఓడు పుష్ప the great, అట్లాంటి కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలు ఎవ్వరికి కూడా ఇంట్రెస్ట్ లేదనమాట అమరావతి వైపు పెట్టుబడులు పెట్టడానికి. ఇకపోతే టాలీవుడ్ ఆంధ్ర ఇండస్ట్రీ ఉంది కదా, వాళ్ళు కూడా ఆంధ్ర వైపు పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపించడం లేదు. అయినా సరే అమరావతికి మాత్రం ప్రపంచ స్థాయి నగరంగా డెవలప్ చేస్తా అని బాబు చెప్తున్నాడు. అయితే ఈ చంద్రబాబు రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఏం చేసినాయా అంటే, హైదరాబాద్ టు అమరావతి ఈ ఒక ఎక్స్ప్రెస్ వేని, అది కూడా గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే నిర్మాణం కోసం సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ల కోసం పోయిర్రు. ఎవరి దగ్గరికి? నితిన్ గడ్కరీ దగ్గరికి. అయితే దీనికి సంబంధించిన ఫిజిబిలిటీ, డిపిఆర్, అలైన్మెంట్ అంతా సరిగా ఇవ్వండి. ఒకవేళ ఆ ఏరియాలో అంతకు సరిపడా మీరు చెప్పినట్టు ట్రాఫిక్, అలైన్మెంట్ అంతా పర్ఫెక్ట్ ఉంటే ఈ అమరావతి హైదరాబాదు లేదా హైదరాబాద్ టు అమరావతి గ్రీన్ఫీల్డ్ హైవే 205 కిలోమీటర్ల మేర డెవలప్ చేసి తీర్థం అని చెప్పుకొచ్చిండు అనమాట. ఒకవేళ నిజంగానే హైదరాబాద్ నుంచి అమరావతికి మరొక గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే వస్తే ఖచ్చితంగా నల్లగొండ జిల్లా, నల్గొండ, రంగారెడ్డి జిల్లా అంటే ఆల్రెడీ అభివృద్ధి అయిందనుకో, నల్లగొండ జిల్లా యొక్క దశ మారుతుంది. ఆల్మోస్ట్ ఆల్ నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి ఏ ఏ మండలాలు అంటే చింతపల్లి, దేవరకొండ, మల్లేపల్లి, అలాగే నేరడుగొమ్ము, ఇక పెదవూర, ఇంకా పెదవూర తర్వాత నెక్స్ట్ వచ్చేది ఏందయ్యా అంటే ఇక మాచర్ల నాగార్జున సాగర్. ఇవి ఈ మండలాల దశ మారనుంది. ఈ అన్ని మండలాలలో డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. అంటే నల్లగొండలో మొత్తం 30 మండలాలు ఉంటే 30 మండలాలలో కనీసం 7 మండలాలకు అభివృద్ధి ఈ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే వల్ల డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. చూద్దాం, ఏది ఏమైనప్పటికీ హైదరాబాద్ అమరావతి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే రావాలని చెప్పి ఆశిద్దాం. ఎందుకంటే మనది కూడా నల్లగొండ జిల్లానే, మన జిల్లా బాగుపడాలని కోరుకుందాం.